ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుడు గురువర పరిపూర్ణంబన నెరుకన నెరుకనని ఈ రెండినెట్టి నిరుకోద్భవం నిరుకోద్భవం తెరుకజను చోటయ్యది ఎరుకను నేనెట్ల విడిచే ఎరిగించుమనేను. అట్లనే గోరు డెరిగింతోన నేను. శరణదూలిని రెండు కరములగొని తన శిరమున ధరించి శరణాని ఆశిష్యు డెరిగించుమనేను. అట్లనే గురు డెరిగింతున నేను. ఓ గురుదేవా, మీరు సెలవిచ్చిన అచల పరిపూర్ణ బ్రహ్మం ఎటువంటిది? అందులేని ఎరుక ఎటుల తోచుచుండును? ఈ లేని ఎరుక ఎచ్చట నుండి పుట్టినది, తిరిగి ఎచ్చటకు పోవుచున్నది? లేని ఎరుకను నేనెట్లు విడువగలను? ఈ విషయములన్నీ వివరముగా తెలుపుడని ప్రార్థించుచున్న శిష్యుని చూచి సద్గురు, బిడ్డా, నీకు విషయములన్నీ వివరముగా చెప్పెదను. ఆ మాటను వినినతోడనే ఆ శిష్యు ఆ శిష్యుడ పరిమిత ఆనందముతో శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళిని తన రెండు చేతులతో తీసుకొని కండ్ల కద్దుకొని శిరస్సున ధరించి, స్వామి, మిమ్ములను శరణవేడిన శిష్యుని కటులనే ఎరిగించుమని ప్రార్థించెను. ఇక్కడ మీరు సెలవిచ్చిన అచల పరిపూర్ణ బ్రహ్మం ఎటువంటిది? అందులేని ఎరుక ఎటుల తోచుచుండును? ఈ లేని ఎరుక ఎచ్చట నుండి పుట్టినది, తిరిగి ఎచ్చటికి పోవుచున్నది? లేని ఎరుకను నేనెట్లు విడువగలను? ఈ విషయములన్నీ వివరముగా తెలుపుడని ప్రార్థించుచున్నా.
ఇక్కడ అసలు ఎరుకనేది లేనే లేదు అని చెబుతూ ఉన్నారు కదా. మరి ఈ లేని ఎరుకను అసలు వదిలేది ఎట్లా? ఉంటే కదా ఏదైనా మనం వదిలేదానికి. ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఒక వస్తువు ఉంది అనుకోండి, ఆ వస్తువుని అక్కడ పెట్టమంటామో లేకపోతే అక్కడ వదిలేసేయమంటామో అని మనకు ఎవరైనా చెప్పినా మనం కానీ ఆ వస్తువుని అక్కడ వదలాలనుకున్నా ఆ వస్తువుని అక్కడ వదలటం కానీ ఎక్కడన్నా ఇంకొకసారి పెట్టటం కానీ జరుగుతూ ఉంటుంది. అక్కడ మరి ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? అసలు ఎరుక లేదు అని తెలియజేయటం జరిగింది. ఎరుక లేని ఎరుకని మళ్ళీ వదిలేసేయి అని చెప్పటం జరుగుతుంది. మరి లేనెరుకని వదిలేసేది ఎట్లా? అసలు లేనే లేదు అని చెబుతూ ఉన్నారు కదా. మరి అటువంటి లేనే లేని యొక్క ఎరుకని ఏ విధంగా వదలాలి? దాన్ని నాకు సంపూర్ణంగా తెలియజేయండి అని శిష్యుడు గురువుగారిని ప్రార్థించుచున్నాడు. ఇక్కడ మనకే ఒక సందేహం అనేది రావచ్చు. అది శిష్యుడికి వచ్చే సందేహము ప్రతి ఒక్క సాధకుడికి కూడా వచ్చే సందేహమేనన్నమాట. శిష్యుడు ఏ గురువు దగ్గర చేరి తన సందేహాలను మొత్తం తెలుసుకునే యొక్క ఆ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మన సాధక లోకానికి మొత్తానికి కూడా సంబంధించినవే. మరి ఏ విధంగా మరి లేనెరుకని మనకి వదిలేది అని అంటే, లేనెరుకని ఏ విధంగా వదలాలి అంటే, లేనెరుకని ఉందనుకున్నది ఎవరైతే ఉన్నారో ముందు అది తెలుసుకోవటం మనకు ప్రతి ఒక్కరికి అవసరం. మరి లేదు కదా, లేని ఎరుకని ఉందని అనుకున్నది ఎవరు? ఉందనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే లేనట్టు అది లేదనుకొని వాళ్ళకు వాళ్ళే నిర్ధారణ చేసుకోవాలన్నమాట. మరి లేనే లేదు వాస్తవములో, ఈ ఎరుకనేది లేదు అంటే ఈ జీవుడనేవాడు లేనే లేడు, ఈ జీవుడన్నా జ్ఞానం అనేది లేనే లేదు, ఈ జ్ఞానంతో గుర్తెరిగే ఈ ప్రపంచం అనేది లేనే లేదు. అది మనం రోజు ప్రతిరోజు కూడా ఈ గాఢ సుసుప్తిలో కూడా లేకుండానే పోతూ ఉన్నది. నిజంగా కూడా మనం ప్రతి ఒక్కరం కూడా అనుభవిస్తూనే ఉన్నాం అవస్థలో. అయితే అది ఆ ఒక గాఢ సుసుప్తిలో అంటే తమోగుణ లక్షణంలో ఇక్కడ అనుభవిస్తూ ఉన్నాం. అటువంటిది జ్ఞానస్థితిలో కానీ అనుభవించితే అది వాస్తవమైన పరమాత్మ స్థితి కానీ కనీసం మిగిలిపోవటం జరుగుతుంది అన్నమాట. మరి అటువంటి లేనిది ఉందని ఎవరనుకున్నారో లేనిది వదిలేది ఎట్లా అని కనీసం ప్రశ్నించినప్పుడు అసలు ఉందని ఎవరు అనుకున్నారో, ఎవరైతే ఉందని అనుకోని అనుకున్నారో వాళ్ళు లేదని దాన్ని నిర్ధారణ చేసుకోవాలన్నమాట. ఆ ఉన్నదనుకున్నోళ్లే లేదని ఎప్పుడైతే నిర్ధారణ జరుగుద్దో అప్పుడు ఉండే అచల పరిపూర్ణ స్థితి ఏదైతే ఉందో అది దాన్ని ఎరిగేదానికి ఇంకొక ఎరుకంటూ ఇంకొక ప్రత్యేకమైన గుర్తంటూ లేనే లేదు. అదేవిధంగా ఇక్కడ ఒక సముద్రములో ఏ విధంగా ఇది లేకుండా పోవటం అంటూ జరుగుతూ ఉంటుందంటే, ఒక సముద్రములో మహాసముద్రములో అల అనేది ఎక్కడి నుంచి పుట్టింది? సముద్రంలో నుంచే అల అనేది పుట్టింది. అలక కానీ సముద్రానికి కానీ ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు. అయితే ఇక్కడ అల అనేది ప్రత్యేకంగా అని మనం ఎప్పుడైతే అలను ప్రత్యేకతగా మనం చూస్తూ ఉంటామో అప్పుడు సముద్రం వేరైపోద్ది. సముద్రం ఉందో లేదో అక్కడ మనకు తెలియదు. అదేవిధంగా ఈ అల అనేది ఒక ప్రత్యేకతతోటి ఎప్పుడైతే మనకు కనపడుతూ ఉంటుందో అప్పుడు ఈ ప్రత్యేక ఈ అల ఈ తీరుగా ఎగి ఎగిరిసింది, ఇంత ఎత్తున ఎగిసింది, ఇంత సేపు నిలబడింది, ఇంత దూరం ప్రయాణం చేసింది అని ఇన్ని రకాలుగా ఈ అలక మనం పేర్లు పెట్టడం కానీ, ఇన్ని రకాలుగా దాన్ని కనీసం వ్యత్యాసంగా అనేక రకాలుగా మనం చూడటం కానీ జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఈ ఎరుకనేది ఎక్కడి నుంచి తయారైంది? ఆ సముద్రంలో నుంచి అలల ఏ విధంగా తయారయ్యిందో అదేవిధంగా ఈ పరబ్రహ్మ స్వరూపంలో నుంచే ఈ ఎరుకనేది ఆ తీరుగా ఉత్పన్నమైంది. అప్పుడు పరబ్రహ్మ స్వరూపంలో నుంచి ఉత్పన్నమైంది పరబ్రహ్మ స్వరూపమే కదా. ఇక్కడ పరబ్రహ్మ స్వరూపంగా చూస్తే ఎరుకనేది లేనే లేదు. ఇక్కడ ఎరుకనేది ప్రత్యేకతతోటి ఎప్పుడైతే చూడగలిగి అది నిజము అనుకుంటున్నాం కాబట్టి ఏ విధంగానో ఇక్కడ సముద్రంలో నుంచి అలనేది ప్రత్యేకతగా లేచి అల ప్రత్యేకతగా మనం ఏ విధంగా చూస్తూ ఉంటామో, చూసినప్పుడు సముద్రం యొక్క ఉనికిని అక్కడ మనం గుర్తు మర్చిపోతాము. అదేవిధంగా ఇక్కడ ఈ ఎరుకనేది ఆ అచల స్వరూపంలో నుంచే ఈ ఎరుకనేది తనకు తానుగా తయారైన యొక్క విషయాన్ని అది అచల స్వరూపంగానే ఎప్పుడైతే చూడగలగటం కానీ, ఎప్పుడైతే ఆ స్వరూపంగానే కనీసం అక్కడ ఉండటం కానీ, ఎప్పుడైతే ఏ సాధకుడైతే తన నిజస్వరూపాన్ని తెలుసుకోగలగాలి, తెలుసుకున్న తర్వాత ఆ స్థానంలో నిలబడిన యొక్క స్థితి కలిగిన వాళ్ళు ఆ తీరుగా ఎరుకు కూడా దాంట్లోదే అని చూడగలిగే యొక్క లక్షణం వాళ్ళకే ఉండదన్నమాట. అప్పుడు ఎరుకు లేదు. అది ఆ పద్ధతిలో తన వాస్తవమైన స్థితి కాడ నిలబడిన వాడికి ఎరుకు లేదు. కానీ ఎరుకులో ఉండి ఎరుకుతోటే సర్వచేష్టలు సర్వక్రియలు చేస్తూ ఎరుకు లేదు అని అనుకునేదానికి వీలు పడదు. ఎందుకు? తనకు తానే ఎరుకు నిజం అనుకున్నాడు కాబట్టి.
లేని ఎరుకని నిజమనుకునే ఎవరు అనుకుని ఎవరు అనుకోలే, తనకు తానే అనుకోవటం అంటే తనంటే ఎవరు? మనమే. అంటే ఇక్కడ ఈ లోకానికి సంబంధించిన ఏ మానవులు మనుషులు ఈ లోకమే నిజము, ఈ ప్రపంచమే శాశ్వతము అనుకోని మనం ఇక్కడ ఈ జీవన విధానాన్ని మనం గడుపుతూ ఉన్నామో అటువంటి వారము ఈ మొత్తం కూడా ఎరుక ప్రపంచములో ఉన్న వాళ్ళమే అవుతూ ఉన్నాం కానీ వేరే ఇంకొకటంటూ లేనే లేదు. మరి ఈ ఎరుక ప్రపంచం అంటే ఏ విధంగా నిజం కాదు అంటే మనం జీవించే జీవనం ఏదైతే ఉందో, జీవితం ఏదైతే ఉందో అది రోజు రోజుకి రోజు రోజుకి ఈ కాలంలో ఈ శరీరం అనేది మార్పు జరుగుతూ ఉన్నది. ఆ మార్పుతోటి ఈ శరీరానికి సంబంధించిన అనేక రకాల కార్యకలాపాలు, మన చింతల చింతనలు, మన ఆలోచనలు, భావనలు అనేది అనేక రకాలుగా వస్తూ ఉండి పోతూ ఉండయి. ఈ రోజువారీలో ఈ జాగ్రత్త అవస్థ కానీ, ఈ స్వప్నావస్థ కానీ, ఈ సుసుప్తవస్థ కానీ, ఈ తీరుగా ఒక అవస్థ వచ్చినప్పుడు ఒక రకంగా మారిపోతూ ఉన్నాము, ఇంకొక అవస్థ వచ్చినప్పుడు ఇంకొక రకంగా మారిపోతూ ఉన్నాము. ఇట్లా ఈ అవస్థలు అయితే అవస్థలతోటి మారిపోతూ ఉంటూ ఉన్నాము. ఇవన్నీ కూడా మారిపోయే యొక్క లక్షణాలే కదా. ఇవన్నీ కూడా ఎరుకతో కూడుకున్న లక్షణాలేను ఈ మొత్తం కూడా. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం దేనితో కూడుకోనుంది అంటే ఎరుక యొక్క లక్షణంతో కూడుకోనుంది. కాబట్టి ఈ మొత్తం కూడా ప్రపంచం అనేది మొత్తం కూడా ఎరుకేను. ప్రపంచం అంటే ఏంటంటే పంచభూతాత్మకమైన నిర్మితం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ప్రపంచం. ఈ ప్ర పంచభూతాత్మకమైన నిర్మితం కానీ, ఈ పంచభూతాలతో తయారైన ఈ శరీరాలు కానీ, ఈ మొత్తం కూడా ఎరుకతోటి తయారైన ఈ ఎరుకతోటి గుర్తింపబడితేనే ఉండే కానీ వాస్తవంగా ఎరుకంటూ కానీ లేదు గుర్తించకపోతే ఈ ఉండయ్యో లేవో అన్న విషయం మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఏ ఎరుకైతే నిజమని అనుకుంటూ ఉన్నామో ఆ ఎరుకే అబద్ధమని, ఆ నిజమనుకున్న వాళ్లే అది అబద్ధమని తనకు నిర్ధారణ జరిగితే ఉండేది సహజ సిద్ధంగా ఉండే అచల పరిపూర్ణం యొక్క స్థితేను. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయబోతున్నారు. ఓం తత్సత్.